టాలీవుడ్లో ఎంతో మంది టాలెంటెడ్ హీరోలు ఉన్నారు. అంతకన్నా గొప్ప గొప్ప టెక్నీషియన్స్ ఉన్నారు. ముఖ్యంగా ఎంతో మంది యంగ్ డైరెక్టర్లు ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలతో దుమ్ము రేపుతున్నారు. టాలీవుడ్ మూవీ అంటే ఇండియన్ సినిమా అనే స్థాయికి పరిస్థితులు మారాయి. టాలీవుడ్ డైరెక్టర్లు కూడా బాలీవుడ్ కు వెళ్లి రికార్డులు క్రియేట్ చేస్తున్నారు. అందుకు సందీప్ రెడ్డి వంగ పేరును ఉదాహరణగా చెప్పొచ్చు. ఇప్పుడు ఇంకో డైరెక్టర్ బాలీవుడ్ బాట పట్టనున్నట్లు తెలుస్తోంది. ఆయన ఎక్కువ క్లాస్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్నాడు. అయితే ఆ మూవీ మాత్రం ఫుల్ హాఫ్ మాస్ గా ఉంటుందట. ఆ క్లాస్ డైరెక్టర్ మరెవరో కాదు, parasuram. అయితే ఆయన మాస్ ఎలిమెంట్స్ ని కూడా బాగానే హైలైట్ చేయగలడని ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇటీవల ఫ్యామిలీ స్టార్ లో విజయ్ దేవరకొండతో ఇంటి ప్లాన్ గీస్తూనే రౌడీలకు ధమ్కి ఇస్తాడు. ఆ కాన్సెప్ట్ తెలుగు ప్రేక్షకులకు బాగా నచ్చేసింది. సర్కారు వారి పాట సినిమాలో మహేష్ ని క్యూట్ బాయ్ లా చూపిస్తూనే మాస్ ఫైట్స్ చేయించాడు. అలా రెండింటినీ సమపాళ్లలో చూపించడంలో సిద్ధహస్తుడని చెప్పొచ్చు. అయితే ఇప్పుడు పక్కా మాస్ స్టోరీ ఒకటి రెడీ చేశాడంట. అంతేకాకుండా బాలీవుడ్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోవాలని అనుకుంటున్నాడని చెప్తున్నారు. parasuram బాలీవుడ్ ఎంట్రీ గురించి గట్టిగానే వార్తలు వస్తున్నాయి. తాను చేసిన family star movie heroine Mrunal Thakur ద్వారా బాలీవుడ్లో ఓ ప్రొడక్షన్ హౌస్ కాంటాక్ట్ దొరికిందని గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. తన దగ్గర సిద్ధంగా ఉన్న రేంజర్ రాజు అనే సినిమాకి మొదట కీర్తిని అనుకున్నాడట. కానీ ఇప్పుడు మనసు మార్చుకుని బాలీవుడ్ బాట పడుతున్నాడని అంటున్నారు. అది కూడా కొత్త కథ, అవుట్ ఆఫ్ the box ఐడియాతో రాబోతున్నాడని అంటున్నారు. అనుకున్నవి అనుకున్నట్లుగానే జరిగితే క్లాస్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న parasuram ఊర మాస్ ఎలిమెంట్స్తో బాలీవుడ్ డెబ్యూ చేస్తానంటున్నాడు.